Audio Jungle.
చూడండి,
చేత కాదన్నా. దేవదూత క్రిస్మస్, దూత సేన క్రిస్మస్, గొల్లవారి క్రిస్మస్, తూర్పు జ్ఞాని క్రిస్మస్, చిన్నవారి క్రిస్మస్, పెద్దవారి క్రిస్మస్, పేదవారి క్రిస్మస్, గొప్పవారి క్రిస్మస్, పల్లెయందు క్రిస్మస్, వారి క్రిస్మస్, పాపలోకమగతి మేము చెప్పు సంగతి నమ్ముకున్న దుర్గతి.
కానుకల నిమిత్తము బ్రదర్ ప్రార్థన చేస్తుండగా అందరం ఏకీభవిద్దాం. అందరం కళ్ళు మూసుకుందాం దయచేసి.
పరిశుద్ధుడవైన మా యేసయ్య, నీ ఘనమైన నామములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. ఇదిగోనైనా ఈ సమయంలో నా తండ్రి వాక్య సందేశముతో ప్రతి ఒక్కరితో మాట్లాడినందులకు నీకే వందనాలు నాయనా. ఇదిగోనైనా ఇచ్చినటువంటి కానుకల నిమిత్తమునైనా నిన్ను అర్థిస్తున్నాము నాయనా. ఇచ్చినటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబాలలో కూడా నాయనా మీ యొక్క క్షేమమును దయచేయమని, మరి ముఖ్యముగా నాయనా ఈ యొక్క సంఘ కాపరిని, ఈ సంఘాన్ని కూడా నాయనా మీరే దీవించి ఆశీర్వదించి నడిపించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అనేక జీవితాలను మేము వెలిగించే మీ వెలుగులో మమ్మల్ని ప్రకాశింపచేయమని, దీర్ఘాయుష్మంతులుగా దీవించమని యేసయ్య పేరిట వేడుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. Merry Christmas, happy happy Christmas. Hallelujah, hallelujah. లోకమంత లోకమంతటా వెలుగు ప్రకాశించేను, ఆ పట్టణముల వెలుగుటకు సూర్యుడైనాను చంద్రుడైనా అక్కరలేదు, ఆ పట్టణముల వెలుగుటకు సూర్యుడైనాను. ఆ పట్టణములో దేవుని మహిమయే ప్రకాశించుచున్నది, అప్పుడు వెలుగుచుండు లో క్రమతులు పైకెత్తాలి.
ప్రకాశించేను. యేసు జన్మించినప్పుడు లోకమంతటా వెలు. Merry Christmas, happy happy Christmas, merry merry Christmas. భలో యేసు మహారాజుకే. ఉమ్, పట్టుకొని చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు? నిజంగా మీరు చెప్తే జీవితం అంతా వాళ్ళకి ఆనందమే ఉంటుంది. మీరు చక్కగా చెప్పాలైతే యేసు ప్రభు నామంలో. Merry merry Christmas. చేతులు వదిలిపెట్టొద్దు, పట్టుకోండి. బ్రదర్ ఏమైనా సహకరిస్తారా? రిధం పెడతారా? ఊరూర సంతోషమే క్రిస్మస్, వాడవాడ సంతోషమే క్రిస్మస్, మీ ఇంట్లో సంతోషమే. ఏమ్మా చేతులు పట్టుకోలేదు మీరే? వద్దా? ఇంట్లో సంతోషమే, మా ఇంట్లో ఫాస్ట్ ఉండాలి, ఫాస్ట్ ఉండాలి, ఫాస్ట్, ఇంకా ఫాస్ట్ ఉండాలి. ఎస్. ఊరూర సంతోష సంతోషమే క్రిస్మస్, వాడవాడ సంతోషమే, అందరికీ ఆనందమే, అందరికీ సంతోషమే, జగమంతా సంతోషమే క్రిస్మస్, జనులందరి సంతోషమే క్రిస్మస్, జగమంతా సంతోషమే, జనులందరి సంతోషమే క్రిస్మస్, సంతోషమే, అందరికీ ఆనందమే క్రిస్మస్, అందరికీ సంతోషమే, ఆనందమే క్రిస్మస్, అందరికీ సంతోషమే Christmas. Happy Christmas, merry Christmas. నేను అంకుల్ ఎంత బాగా చెప్పుకుంటాము చూడు. క్రిస్మస్ మీరు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మీకును, మీ కుటుంబానికి, మీ బంధువులకును, మీ నూరేళ్ల జీవితానికి, మీ బిడ్డలకును, మీ పెద్దలకును కలుగునుగాక. క్రిస్మస్ శుభములు కలుగునుగాక. బిగ్గరగా క్లాప్స్. స్తోత్రం. Happy Christmas, merry Christmas, merry Christmas, happy happy Christmas. బిగ్గరగా చప్పట్లు కొడుతూ స్తోత్రం, స్తోత్రం, స్తుతి చెప్పాలి నోటితో. మన కొరకు జన్మించిన యేసయ్యకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఊరికే పట్టుకోండి నాకు ఇట్లాగా. ఓకేనా?
Okay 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 okay.
అన్న ఫోన్
Okay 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 sir.
నువ్వు ఇంటికాడ బాగా వస్తుంది, బాగా.
Okay. Okay okay okay.
నామములో క్రిస్మస్ శుభాకాంక్షలు సర్వజనులకు, సకల ప్రజలకు కలుగునుగాక. విశేషంగా ఈ రేడియో మిత్రులందరూ నన్ను ప్రేమతో విషయం చెప్పడానికి ప్రోత్సహించినందుకు సోదరులకు, వారి కుటుంబాలకు యేసయ్య శుభములు నిరంతరము కలుగునుగాక. ఆ దేవుని యొక్క ప్రేమ ఎంతో శ్రేష్టమైనది అని మేము అనుభవించి మీకు చెప్పగలుగుతున్నాం. ఏదో ఇంకొకలాగా కాదు, దేవుని ప్రేమ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందుటకు ఆయనను మనకు అనుగ్రహించెను. అంటే ఈ క్రిస్మస్ యొక్క సత్య సారాంశం ఏమిటంటే, మానవుని యొక్క ప్రతి ఒక్క బలహీనత, పాపంలో పట్టబడి నలిగిపోతున్న బంధకాల నుండి విమోచింపబడుటయే ఈ క్రిస్మస్ యొక్క ప్రథమ అంశం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇది మనకు ఇంకొకటి ఇంకొకటి మనం తీసుకోకూడదు. కానీ సూర్యుడు మనందరికీ సూర్యుడే, చంద్రుడు మనందరికీ చంద్రుడే. సేమ్ టైం దేవుడు అందరికీ దేవుడే. బైబిల్ చెప్తుంది యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, దేవునికి పక్షపాతం లేదు. కనుక మేము ప్రేమతో మిమ్మల్ని అందరినీ కోరుచున్నాము. ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు, మీ బిడ్డలకు, యావత్ ప్రపంచ ప్రజలందరికీ అన్ యేసుక్రీస్తు నామంలో కలుగునుగాక. Amen, amen. Thank you. God bless you all. Happy Christmas, Merry Christmas.
దేవదేవునికి మహిమ కలుగును గాక. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి ఉన్నాడు. లోకానికి మానవుడు ఎలా మాదిరికరంగా జీవించాలి అంటే ప్రేమతత్వం కలిగి జీవించాలి. కుటుంబాన్ని మాత్రమే కాదు, స్నేహితులను మాత్రమే కాదు కానీ, తన బంధుమిత్రాలను మాత్రమే కాదు కానీ అనేక అన్య జనాంగాన్ని సహితము ప్రేమించగలుగుతూ మరి ప్రభువు తన ప్రాణాన్ని సిలువలో అర్పించి ఆయన మార్గదర్శిగా జీవించినాడు. ప్రేమ ఫలాలతో ఫలించాలని, లోకానికి ప్రేమను పంచిపెట్టాలని యేసు ప్రభు ఎంతగానో తపన పడ్డాడు.
చాక్లెట్స్ ఉన్నాయా? చాక్లెట్స్ ఉన్నాయా?
తన చివరి
ఒకటే కొనాలా?
రక్తము కారునంత వరకు, చివరి రక్తం చుక్క కారునంత వరకు కూడా ఆయన శత్రువులను సైతం ప్రేమించాడు. ఆయన హింసించే వారిని కూడా ప్రేమించాడు. అందరూ క్షేమంగా ఉండాలని ఆయన దేవునికి, భగవంతునికి ప్రార్థన చేశాడు. గాడ్ is love అంటారు. దేవుడు అంటే ప్రేమ. కనుక ప్రేమ కలిగిన హృదయం కలిగి, ప్రేమతత్వము కలిగి ఈ లోకంలో సమాజంలో జీవించి దేవునికి మంచి పేరు తీసుకొని రావాలని ఆయన ఈ లోకంలో నరుడిగా వచ్చి ప్రేమను ప్రజలందరికీ పంచిపెట్టినాడు. అట్టి ప్రేమ, ఆ కృపకు పాత్రులు కావాలని ప్రభునామమున కోరుకుంటున్నాను.
ఐదు నిమిషాలు సరిపోతుందా?
మీకు అందరికీ కూడా శుభములు.
సార్ మీకు కానీ.
Thank you, thank you, thank you, thank you.
Thank you, thank you. Happy Christmas.
Okay sir, okay.
ఓకేనా?
దయచేసి అందరు గమనించండి.
Okay okay sir.
ఆ, మన మధ్యలో వాక్యం.